ipl పదిహేడవ సీజన్లో ఇప్పటి వరకు బ్యాటర్ల ఆధిపత్యమే ఎక్కువగా కనిపిస్తోంది. సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల ఎనభై ఏడు స్కోర్లతో కొత్త చరిత్ర సృష్టించింది. Royal Challengers Bengaluru, Kolkata Knight Riders జట్లు కూడా భారీ స్కోర్లు సాధించాయి. బ్యాటర్ల విధ్వంసానికి ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన ఓ కారణమని చర్చ జోరుగా సాగుతోంది. Delhi Capitals coach Ricky Ponting కూడా ఇదే అభిప్రాయాన్ని చెప్పాడు. తాజాగా ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ను టీమిండియా కెప్టెన్ Rohit Sharma కూడా వ్యతిరేకించాడు. ఈ నిబంధన భారత క్రికెట్ కు మంచిది కాదని అభిప్రాయపడ్డాడు. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన ఆల్రౌండర్లను వెలుగులోకి రాకుండా తెస్తుందని రోహిత్ వ్యాఖ్యానించాడు. శివం దుబే, వాషింగ్టన్ సుందర్ వంటి ఆటగాళ్లు బౌలింగ్ చేయలేకపోతున్నారని అన్నాడు. ఇది ఆల్రౌండర్లను హోల్డ్లో ఉంచుతోందని అన్నాడు. ఇది మనకే మంచిది కాదని, ఈ రూల్తో పన్నెండు మంది ప్లేయర్లతో ఆట వినోదాత్మకంగా మారిందన్నాడు. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనతో ఆల్రౌండర్లకు ప్రాధాన్యత తగ్గుతుందనే వాదన ఎప్పటి నుంచో వినిపిస్తోంది. ipl లో ఆల్రౌండర్ కేవలం బ్యాటర్ లేదా బౌలర్గా మాత్రమే జట్టులో ప్రాతినిధ్యం వహించే పరిస్థితి ఏర్పడుతోంది. ఈ సీజన్లో దుబే బ్యాట్తో అద్భుతాలు చేస్తున్నప్పటికీ బంతిని అందుకోలేకపోయాడు. అయితే మరో నెలన్నర రోజుల్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనున్న నేపథ్యంలో భారత్కు ఆల్రౌండర్లను ఎంపిక చేయడంలో ఈ నిబంధన ఆటంకంగా మారుతోంది. ఆల్రౌండర్ సామర్థ్యాన్ని అంచనా వేయడంలో సెలెక్టర్లు తలపట్టుకుంటున్నారు.